Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: కరువు వచ్చినప్పుడు అబ్రాము ఏ దేశానికి వెళ్ళాడు? Option A Hebron, option B Canaan, option C Arab, option D ఐగుప్తు. సరి అయిన జవాబు ఐగుప్తు. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. ఆ దేశములో కరవు భారముగా ఉన్నందున అబ్రాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. ఇది ఆదికాండము 12వ అధ్యాయము 10వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం. Have a nice day.